మొదటిసారిగా పల్లవి ప్రశాంత్ కోసం స్టాండ్ తీసుకొని మనసు దోచుకున్న అమర్దీప్. అసలు విషయానికి వస్తే కంటెండర్ టాస్క్ అంటూ బిగ్ బాస్ అయితే చెరీ టాస్క్తో పాటు మరో టాస్క్ బెల్ టాస్క్ ఇచ్చేయడం జరిగింది. గార్డెన్ ఏరియాలో బెల్ పెట్టగా ఆ బెల్ని మొదటిగా ఎవరు బజర్ మోగిస్తారో వాళ్ళే విజయం సాధిస్తారంటూ బిగ్ బాస్ చెప్పడంతో అర్జున్ అంబటి కండల దగ్గర మిగతా హౌస్ మేట్స్ బలమేం పనిచేస్తుంది అన్నట్లుగా అయితే అర్జున్ రెండు చేతుల్ని చాప అయితే పరుగులెడతారు. ఇక తన చేతులు చాపేటప్పుడు హౌస్ మేట్స్ అందరికీ అడ్డం వచ్చేస్తాడు అర్జున్. ఇలా భాగంగా అర్జున్ని తప్పుకునే సందర్భంగా అర్జున్ని పల్లవి ప్రశాంత్ తోసేయడం జరుగుతుంది. ఇక ఆ పల్లవి ప్రశాంత్ తోసేయడంతో దొరికిందే మోకా అన్నట్లుగా అయితే ఎవరు బెల్ని మోగించేస్తాడు. ఇక దొరికింది ఛాన్స్ లేదు, పోయింది ఏమీ లేదు అన్నట్లుగా యావర్ పండగ చేసుకుంటూ ఉండగా ఇక్కడ అర్జున్ అంబాటి పల్లవి ప్రశాంతుల మధ్యన గొడవ జరుగుతూ ఉంటుంది. మధ్యలో అమర్దీప్ వెళ్ళి నేను చూశాను, నువ్వు చెయ్యి అడ్డం పెట్టేస్తే ప్రశాంత్ మాత్రం ఏం చేస్తాడు, ఇదంతా టాస్క్లో భాగం, తోసేయడాలు కొట్టుకోవడాలు అవి కామన్గా ఉంటాయి అని నువ్వే అంటావు కదా అర్జున్, మరి ఇప్పుడు ప్రశాంత్ని పాయింట్ చేస్తావేంటి, వదిలేసే అంటూ అమర్ మద్దతు పలికాడు.